తెలుగుదేశానికి వేసి అభ్యర్థిని గెలిపించాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను.
పెద్దలు పాలకొండరాయుడు గారికి
సిద్ధంగా ఉన్నామని పెద్ద ఎత్తున వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో సరే బాలసుబ్రహ్మణ్యం గారిని గెలిపిస్తామని పట్టుదలగా ఉన్నారు. ఇప్పటికీ నియోజకవర్గంలో ఉండే ఓటర్లు కూడా ఆయన చేసిన సేవల్ని గుర్తించారు. ఒక పోరాట యోధుడు. ఒక్కసారి మీరు గుర్తుంటే Rayachoti లో ఎప్పుడైనా సరే ఒక ప్రజల కోసం పోరాడి నిరంతరం ప్రజలతో ఉన్న ఏకైక వ్యక్తి మన పాలకొండరాయుడు గారు. ఆయన ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల మనిషిగా బ్రతికాడు, ప్రజలతోనే ఉన్నాడు. అలాంటి పాలకొండరాయుడు గారి కుటుంబంలో ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారు మీ అందరి అభిమానంతో పోటీ చేస్తున్నారు. ఇటీవల రైతు పోరుబాటుకు వచ్చాను, మీ అభిమానం చూశాను, బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క ఆర్గనైజేషన్ చూశాను, రైతుల కోసం పెద్ద పోరాటం చేశాడు. రాష్ట్రంలో రెండో రైతు పోరుబాట కడప జిల్లాలో పెడితే బ్రహ్మాండంగా సక్సెస్ చేసిన ఘనత బాలసుబ్రహ్మణ్యానికి దక్కింది. రైతుల తరపున పోరాడిన ఘనత బాలసుబ్రహ్మణ్యానిది. మా తమ్ముళ్ళ ఉత్సాహం చూస్తున్న కార్యకర్తలందరినీ, తమ్ముళ్ళు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. ప్రజల కోసం నిరంతరం మీకు అందుబాటులో ఉన్నారు. ఈ రోజు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, ప్రజలకు కావాల్సిన దేవాలయాలు, మసీదులు ఏది కావాలన్నా కట్టించినా అది పాలకొండరాయుడు గారు, బాలసుబ్రహ్మణ్యం గారు సొంత డబ్బులు పెట్టి ఇవన్నీ నిర్వహించారు. ఇంకో పక్కన మీరు చూస్తే రాష్ట్రంలో ఆ రోజు మనం అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఆదాయం బాగా పెరిగింది. నాకు రాజశేఖర రెడ్డి పైన కూడా కోపం లేదు, నాకు కూడా బాగానే స్నేహితుడుగా ఉండేవాడు. ఆ విషయం వేరే, రాజకీయం వేరే, స్నేహం వేరే. పాలకొండరాయుడు గారు ఒక సభ్యత కలిగిన వ్యక్తి కాబట్టి చాలా హుందాగా మాట్లాడాడు. ఆ రోజు కూడా పాలకొండరాయుడు ఎన్నికల్లో ఆయన చూసి ఎక్కడికక్కడ రిగ్గింగ్ చేయాలంటే నేను ఆయన వెనకబడ్డాను. ఒకే మాట చెప్పాను, రాజశేఖర రెడ్డి గారు కబద్దారు, నీ ఆటలు సాగవు, నేనున్నంత వరకు ఏ బూత్లో కూడా నువ్వేమి చేయలేవని ఆ రోజు పోరాడాము. నేను మీ అందరినీ కోరేది ఒకటే, నేను కూడా 9 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఎవరికి ఎవరి గౌరవం మీరు నాకు ఇచ్చారు. ఈ విషయాలు ప్రజల్లోకి కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. 9 సంవత్సరాలు రాత్రింబగళ్ళు పనిచేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టాం. అభివృద్ధి పథకంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయాం. ప్రభుత్వ ఆస్తులకి ఒక ట్రస్టీగా నేను ప్రవర్తించాను తప్ప ఏ రోజు కూడా దోచుకోవాలని దాచుకోవాలని ఆలోచన నాకు రాలేదు. ఇది యథార్థం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే పేదలకు చెందవలసిన ప్రభుత్వ ఆస్తులు, పేదవాళ్లు కట్టే పన్నులు తిరిగి మీ అభివృద్ధికి, మీ సంక్షేమానికి ఖర్చు పెట్టాలి. 9, 8 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇవి జరగలేదు. ఆ విషయాన్ని మీరు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మనం ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, యువతకు ఉపాధి అవకాశాలు ఇచ్చాం. నేను ఒకటే ఆలోచించాను, చదువుకున్న ప్రతి ఒక్కడు ముందు చదువు చెప్పించాలి, తర్వాత ఉద్యోగం ఇప్పించాలని. అందుకని అనేక ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టడం, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని ఈరోజు రాష్ట్రంలో ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, అన్ని పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చాం, పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించాం. ఈ రోజు మీరు